హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు ఒక G plus one తూర్పు ఫేస్ ఇంటిని తీసుకొచ్చానండి. ఈ G plus one house కేవలం ముప్పై రెండు లక్షల రూపాయలకి మనకి సేల్కి రావడం జరిగిందండి. ఈ హౌస్కి ప్లాన్ ఉంది, బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి, అన్ని అప్రూవల్స్ ఉన్నాయి. టోటల్గా నలభై రెండు గజాల్లో కన్స్ట్రక్షన్ చేసినటువంటి ఈ తూర్పు ఫేసింగ్ independent house గ్రౌండ్ ఫస్ట్గా డిజైన్ చేశారు. Vijayawada పాయకాపురం ఏరియాలో అయితే ఈ హౌస్ అయితే మనకి సేల్కి రావడం జరిగింది. కింద మనకి ఒక కిచెను, అట్లాగే ఒక హాల్ కమ్ బెడ్రూమ్ ఇచ్చారండి. Same back side bathroom and wash area వస్తుంది. ఈ కింద ఫ్లోర్ ఏదైతే ఉందో సేమ్ పైన కూడా యాజ్ టీజ్గా వస్తుందండి. మీకు రిఫరెన్స్ కోసం గ్రౌండ్ ఫ్లోర్ అయితే చూపించాను. కిచెను, ఇది ఒక హాలు, బ్యాక్ సైడ్ ఒక బాత్రూమ్ అండ్ వాష్ ఏరియా వస్తుంది. ఈ హౌస్ కాస్ట్ వచ్చి ముప్పై రెండు లక్షలు మాత్రమేనండి. రేటు కూడా మాట్లాడుకునే అవకాశం ఉంది, బ్యాంక్ లోన్ ఫెసిలిటీ ఉంది. ఈ కంప్లీట్ డీటెయిల్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న మా నెంబర్కి కాల్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you very much.